Good morning all of you. So like last క్లాసెస్లో మనం విత్ హోల్డింగ్ ట్యాక్స్ సంబంధించిన కాన్ఫిగరేషన్ స్టెప్స్ మనం స్టార్ట్ చేస్తున్నాం. నిన్నటి క్లాస్ వరకు I think మనం ఇక్కడ activate extended withholding tax వరకు నిన్న వరకు మనం చేస్తున్నాం. సో టుడే రిమైనింగ్ కాన్ఫిగరేషన్ మనం చేద్దాం. ఓకే, స్క్రీన్ కనపడుతుందామా? కన్ఫర్మ్ చేయండి.
Yes sir.
Yeah, done. So నిన్న చెప్పింది చేస్తున్నారా? ఎవరైనా పెండింగ్ ఉన్నారా? ఎవరైనా నేను చెప్పిన వరకు అప్డేట్లు ఉన్నారా? ఓకే, సో కొంచెము స్టార్టింగ్లో అప్డేట్లో ఉండండి. ఓకేనా, డన్. సో ఇక్కడ చూడండి, మనం ఇది చేసాం కదా నిన్న, activate extended withholding tax tick mark ఇచ్చాం కదా. ఓకే ఓకే, FS00 వెళ్తున్నా. ఇక్కడ చూడండి, కరెంట్ లైబిలిటీస్ ఇది సెలెక్ట్ చేసుకొని ఒకసారి జస్ట్ చేంజ్ అని ఇస్తున్నాను. చూడండి, కరెంట్ లైబిలిటీస్ తీసుకోండి, ఇక్కడ బ్యాలెన్స్ షీట్ అకౌంట్ తీసుకోండి, description TDS and rent, GL account long text TDS and rent తీసుకోండి. తీసుకున్న తర్వాత కంట్రోల్ డేటాలోకి వెళ్ళండి. ఇక్కడ ఐఎన్ఆర్ కొంచెం కిందికి వస్తే tick mark line item display 001, create bank interest వచ్చేసి G001. ఇలా తీసుకొని సేవ్ చేయండి. ఇప్పుడు not only TDS, ఇంకా ఉంటాయి. TDS and salaries, TDS and commission, TDS and lotteries, TDS and horse races, ఇలా ఎన్ని ఉంటే అన్నీ క్రియేట్ చేసుకోవాలి. మనం ఒకటే చేసుకుంటూ వస్తున్నాం కాబట్టి టీడీఎస్ అండ్ రెంట్ అని తీసుకున్నాను. ఇలా టీడీఎస్ అండ్ రెంట్ అని మీరు జిఎల్ని క్రియేట్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి, మనం పీడిఎఫ్లో చూసుకుంటే డన్. నెక్స్ట్ వచ్చేసి define accounts for withholding tax to be overpaid, slash N SPRO SAP reference image, financial accounting new, financial accounting global settings, Withholding tax, external withholding tax, postings, accounts for withholding tax, define accounts for withholding tax to be overpaid, select. So ఇక్కడ మీకు ఈ విధంగా ఈ withholding tax, withholding tax code అని ఆప్షన్స్ వస్తాయి. ఈ ఆప్షన్ డైరెక్ట్గా రాకుండా అవి టిక్ మార్క్ పెట్టుకొని ఎంటర్ కొట్టామంటే ఇలా ఆప్షన్స్ వస్తాయి. Withholding tax, withholding tax code. ఇక్కడ చూడండి, నేను హెచ్ఏ తీసుకున్నాను. హెచ్ఏ అంటే ఏంటి? ఇక్కడ విత్ హోల్డింగ్ ట్యాక్స్ టైప్ అంటే ఇది మనం లాస్ట్లో చేసాం కదా, ఇది దీన్ని తీసుకోవాలి. దాని తర్వాత మనం విత్ హోల్డింగ్ ట్యాక్స్కి మనము ట్యాక్స్ కోడ్ క్రియేట్ చేసాం. హెచ్ఏకి 33 అని, హెచ్బికి 44 అని, అవే ఇచ్చున్నాను. హెచ్ఏకి ఇక్కడ విత్ హోల్డింగ్ ట్యాక్స్ కోడ్ 33. తర్వాత విత్ హోల్డింగ్ ట్యాక్స్ టైప్ హెచ్బికి ఇక్కడ మనకి ట్యాక్స్ కోడ్ వచ్చేసి 44 తీసుకున్నాం. ఇక్కడ టీడీఎస్ అండ్ రెంట్, ఇది టీడీఎస్ అండ్ రెంట్ వచ్చేసి ఇక్కడ తీసుకోవాలి, రెంట్ వచ్చి ఇక్కడ తీసుకోవాలి. జస్ట్ ఇక్కడ చెక్ చేస్తాను. ఇక్కడ మీరు డ్రాగ్ చేశారంటే సైడ్లో చూపిస్తాయి. ఒకసారి FSW చూపిస్తాను. ఇదే కదా నెంబర్ 100201, ఆ నెంబర్ పైన ఇచ్చాను. తర్వాత అడ్మిన్ ఎక్స్పెన్స్లో 400001 అది కింద ఇచ్చాను. ఓకే, ఇక్కడ మీరు డ్రాగ్ చేశారంటే పక్కన చూపిస్తుంది, అక్కడే సెలెక్ట్ చేయండి. ఓకే, ఇక్కడ కూడా డ్రాగ్ చేశారంటే పక్కన చూపిస్తుంది, సెలెక్ట్ చేయండి. ఈ రెండు ఇలా ఇచ్చి సేవ్ చేయండి అంతే. Okay, next user reference screen OMT3 /n OMT3 user screen reference position. నా యూజర్ వచ్చేసి FI user 42. మీది ఏది ఉంటే అది తీసుకోండి. ఇక్కడ స్టార్ ఇవ్వండి, స్టార్ ఇచ్చి సేవ్ చేయండి, స్టార్ ఇచ్చి. సో మీకు కూడా సిస్టమ్ ఓపెన్ చేయడానికి యూజర్ నేమ్ ఉంటుంది కదా, అది ఇచ్చుకొని మీరు చేసుకోవాలి. ఓకే, సో తర్వాత /n XK02లోకి వెళ్తున్నా. XK02 మనం రెగ్యులర్గా ఏ వెండర్తో ట్రాన్సాక్షన్ చేస్తూ ఉంటామో వాళ్ళలో ఒక వెండర్ని మనం సెలెక్ట్ చేసుకోవాలి. సో ఆ వెండర్కి సెలెక్ట్ చేసుకొని బ్యాక్ ఎండ్లో మనం ఇప్పుడు ఇక్కడ ఓవర్ పెయిడ్లు ఏవైతే సెట్ చేసామో సేమ్ అదే విధంగా అతనికి కూడా ఇక్కడ సెట్ చేయాలి.
వెండర్ మాస్టర్ లెవెల్లో కూడా ఇప్పుడు మనము సెట్ చేసుకోవాల్సి వస్తుంది. ఇక్కడ నువ్వు అక్కడ ఏవైతే పెట్టావో హెచ్ఏ ఇన్వాయిస్ లెవెల్ సెట్ చేయాలి, తర్వాత ట్యాక్స్ కోడ్ కూడా ఇవ్వాలి. ఇక్కడ కూడా HB 44 mark పెట్టుకోండి. ఇక్కడ సిఓ అంటే కంపెనీ, సిజే నా ఇచ్చింది, అక్కడ సిజే కదా. ఇక్కడ విత్ హోల్డింగ్ ట్యాక్స్ కంట్రీ అంటే అవన్నీ ఇవ్వండి. తర్వాత ఇక సిన్ డీటెయిల్స్కి వెళ్ళండి. సిన్ డీటెయిల్స్ ఇక్కడ చూడండి, రాంగ్ తీసుకుంటుంది అంటే మనం సీజే ఇచ్చాము అక్కడ. ఇక్కడ చూడండి, rent billing invoice posting, TDS rent and billing payment ఇలా రావాలి. నెక్స్ట్ సిన్ డీటెయిల్స్లోకి వెళ్ళండి. ఇక్కడ వెళ్ళి విత్ హోల్డింగ్ ట్యాక్స్లోకి వెళ్ళి మీ కంపెనీకి సంబంధించి లైక్ మీకు సంబంధించి పాన్ నెంబర్ ఇవ్వండి. ఇది నా పాన్ నెంబర్, ఇది ఇస్తున్నాను, పాన్ నెంబర్ ఇవ్వాలి. Okay done. Next save చేయండి. చూడండి, 100 మంది వెండర్స్ ఉన్నా 100 మందికి ఇలా చేయాల్సిందే మనము కంపల్సరీ ఇలా సెట్ చేసుకోవాలి, గుర్తుపెట్టుకోండి. ఓకే, ప్రియా ప్రైవేట్ లిమిటెడ్ మీద ఏవైనా ఇన్వాయిస్ ఉన్నాయేమో ఫస్ట్ చూద్దాం. /n execute. So ఏం లేవు. ఓకే, ఇప్పుడు డైరెక్ట్గా వెళ్ళి ఎంట్రీ పాస్ చేద్దాం. FB60కి వెళ్ళి పాస్ చేద్దాం. /n FB60. Okay, vendor invoice posting వచ్చాము. 310 టుడే డేట్ ఇస్తున్నా. రిఫరెన్స్ నెంబర్ వచ్చేసి 50,000 ఇస్తున్నా. ఇక్కడ వచ్చేసి పర్చేజ్ అకౌంట్.
మన సిస్టమ్ ఇండియా డేట్ పెట్టుకోవాలి. ఇలా ఇచ్చిన తర్వాత ఇక్కడ చూడండి, payment details, tax, withholding tax, దీన్ని సెలెక్ట్ చేయాలి. చూడండి, ఈడ పిక్ అవ్వాలి. ఈడ పిక్ అవ్వకపోతే మీరు చేసింది రాంగ్ అని అర్థం. ఇక రెంట్ బిల్లింగ్ ఫర్ ఇన్వాయిస్, తర్వాత TDS and rent for billing for payment రెండు రావాలి. రాలేదంటే మీరు చేసింది రాంగ్ అని అర్థం. ఓకే, జాగ్రత్తగా చేయాలి. సిమ్యులేట్. చూసారా? సో 50,000 నేను ఎంటర్ చేశాను. దాని మీద ఒక 500 TDS cut అయింది, TDS and rent. So 31 Priya private limited, 40 purchase account, 50 TDS and rent. Okay, ఇప్పుడు టీడీఎస్ అండ్ రెంట్ ఒకసారి ఓపెన్ చేస్తున్నాను. ఇక్కడ వెండార్ ఇన్వాయిస్ ఇవ్వండి, మళ్ళీ ఎర్రర్ షో చేస్తుంది. బ్యాక్ సేవ్ చేద్దాం. చూడండి, could not determine the year for TDS certificate number. TDS certificate number వచ్చినప్పుడు మనం ఏం చేయాలి? ఇది ఎర్రర్ కామన్గా వస్తూ ఉంటుంది. ఓకే, అప్పుడు దీనికి సంబంధించిన సొల్యూషన్ మనం చూడాలి, ఎక్కడ ఉంటుందో చూద్దాం. చూడండి, దీని మీద క్లిక్ చేస్తున్నాను.
ఒక్క నిమిషం గైస్. యా, స్లాష్ అన్ని ఇవ్వండి. SPRO SAP reference image. So తర్వాత లాజిస్టిక్ జనరల్, కొంచెం కిందికి రండి. లాజిస్టిక్ జనరల్ తర్వాత ట్యాక్స్ ఆన్ గూడ్స్ మూమెంట్స్, కొంచెం కిందికి రండి. ట్యాక్స్ ఆన్ గూడ్స్ మూమెంట్ తర్వాత ఇండియా, తర్వాత బేసిక్ సెట్టింగ్స్, తర్వాత maintain company code settings. Okay, so తర్వాత చూడండి position SAP 4. Okay, done. ఈ విధంగా వస్తుంది. లేదు అంటే మనం ఓన్గా అయినా తీసుకోవచ్చు. మనకి మా నార్మల్గా మీరు చూసారంటే ఫిఫో లిఫో అంటారు, ఫస్ట్ ఇన్ ఫస్ట్ అవుట్ అని, ఫస్ట్ ఇన్ లాస్ట్ అవుట్ అని అలా యూజ్ చేస్తాం. ఓకే, ఇక్కడ డైరెక్ట్గా న్యూ రెఫరెన్స్ తీసుకొని SAP 4 ఇవ్వండి. ఇచ్చిన తర్వాత ఇక్కడ ట్యాక్స్ ఐటమ్ సెలెక్ట్ చేయండి. ఇక్కడ ఫైనాన్షియల్ ఇయర్ ఏప్రిల్ సేవ్ చేయండి. సర్టిఫికేట్ నెంబర్ అడిగినప్పుడు ఇలా ఇక్కడికి వచ్చి దీన్ని టిక్ మార్క్ పెట్టుకొని సెలెక్ట్ చేసుకోవాలి. /n 60.
ఇది కామన్గా రెగ్యులర్ ప్రతిసారి వచ్చే ఎర్రర్, ఇది విత్ హోల్డింగ్ ట్యాక్స్లో వచ్చే common error. Withholding tax TDS on rent, ఇక్కడ టెక్స్ట్ ఇవ్వండి, బ్యాక్, సేవ్. చూసారా, document was posted in company code. Okay, ఒకసారి /n ఇచ్చేసి AP L1N execute. So యాక్చువల్గా ఇక్కడ చూడండి ఎంత వచ్చింది, మనం అక్కడ పోస్ట్ చేసింది ఎంత 50,000, కానీ ఇక్కడ వచ్చిందంత 49,500 వచ్చింది. ఓకే, ఇప్పుడు నేను దీన్ని క్లియర్ చేయాలి. ఇప్పుడు నేను ఈ అమౌంట్ని క్లియర్ చేయాలి. ఎలా? F-53కి వెళ్తున్నా, న్యూ సెషన్ తీసుకుంటాను, మాన్యువల్ క్లియరింగ్ చేస్తున్నా. F-53 bank account తీసుకోండి. ఇక్కడ యాక్చువల్గా అమౌంట్ ఎంత ఉంది, 49,500 మనం క్లియర్ చేయాల్సి వస్తుంది. సో ఇక్కడ నేను ఏం చేసుకుంటానంటే 49,000 ఇస్తున్నా. ఎందుకు సార్ అంటే ఇన్వాయిస్ లెవెల్లో 500, పేమెంట్ లెవెల్లో 500 కట్ అవుతుంది. అప్పుడు ఇక్కడ కరెక్ట్గా వస్తుంది. ప్రాసెస్ ఓపెన్ అవుతుంది. చూసారా, amount entered 49, assigned 49, not assigned 00. But ఇక్కడ ఎంత ఉంది మనం పే చేయాల్సింది 49,500. సో ఇన్వాయిస్ లెవెల్లో యాజ్ యూజువల్ పేమెంట్ లెవెల్లో తీసుకుంటుంది ఆటోమేటిక్గా. బట్ ఇప్పుడు 49 క్లియర్ చేసినా అక్కడ క్లియర్ అయిపోతుంది చూడండి. ఇప్పుడు వెళ్ళి ఇక్కడ చూడండి, రిఫ్రెష్ చేయండి, లిస్ట్లోకి వెళ్ళి రిఫ్రెష్ చూడండి, క్లియర్ అయిపోయింది. బట్ మీరు క్లియర్ ఐటమ్స్లోకి వెళ్ళి చూసినా కూడా ఏముంటుందో చూడండి. ఎగ్జిక్యూట్.
చూడండి ఇక్కడ మాత్రం 49 ఉంది చూడండి. బట్ అక్కడ ఎంత ఇచ్చాం మనం? 49,500 ఇక్కడ ఇచ్చాం. బట్ అక్కడ మాత్రం 49,000 మనం పే చేసి కూడా చేసాం. ఇది లాజికల్గా అలా తీసుకుంటుంది. సో కేఆర్ కేజెడ్ ఈ విధంగా మనము విత్ హోల్డింగ్ ట్యాక్స్కి సంబంధించి మనము కాన్ఫిగరేషన్ అనేది డిస్కషన్ చేయడం జరిగింది. సర్టిఫికేట్ నెంబర్ కామన్గా అడుగుతుంది, మీరు అక్కడికి వెళ్ళి దాన్ని సెట్ చేసుకోవాలి. ఇదే అండి విత్ హోల్డింగ్ ట్యాక్స్ అంటే. Okay, clear. ఇది ఇంటర్వ్యూ పాయింట్ ఆఫ్లో అడుగుతారు, what is the difference between withholding tax like GST అంటారు. సో విత్ హోల్డింగ్ ట్యాక్స్ అనేది వెండర్స్ అంటే ఏటి మీద కట్ అవుతుంది అని అడిగినప్పుడు మీరు చెప్పాలి. లైక్ ఏమని చెప్తారు, లైక్ సార్ ఈ TDS are with holding tax అనేది ఎంప్లాయీ శాలరీస్ మీద, బిల్డింగ్ రెంట్స్ మీద, హార్స్ రైసెస్ మీద, కమిషన్స్ మీద, ఈపీఎఫ్ మీద, సో ఈ వీటి మీద బేస్డ్ ఆన్ లైక్ అమెరికా అయితే అమెరికా లాస్ పరంగా, ఇండియా అయితే ఇండియా లాస్ పరంగా పాన్ నెంబర్ ఇస్తే సేమ్ పర్సంటేజ్ కట్ అవుతుంది, పాన్ నెంబర్ ఇవ్వకపోతే 20% కట్ అవుతుంది. ఓకే, యాజ్ ఏ సెక్షన్స్ పరంగా వాళ్ళు ఇచ్చిన సెక్షన్స్ పరంగా వాళ్ళు కట్ చేసుకుంటారు అని మీరు చెప్పాల్సి వస్తుంది. ఓకేనా? సో ఇదే అండి, ఇదే మనకి విత్ హోల్డింగ్ ట్యాక్స్ సంబంధించిన కాన్ఫిగరేషన్ స్టెప్స్. ఓకే, సో ఈ విధంగా విత్ హోల్డింగ్ ట్యాక్స్ చేయాలి.